Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న most awaited sequel Akhanda two Thandavam. So రెండు వేల ఇరవై ఒకటిలో బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టిన అఖండకు కొనసాగింపుగా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల కానుంది. ఇందులో బాలయ్య సరసన సంయుక్త మీనన్ నటిస్తుండగా విలన్గా ఆది పినిశెట్టి, కీలక పాత్రలో బజరంగి భాయిజాన్ ప్రేమ్ హర్షాలి మరో మల్హోత్రా నటిస్తున్నారు. స్టోరీ, విజువల్స్ ఈ సినిమా కేవలం యాక్షన్ మాత్రమే కాదు, సనాతన ధర్మం, దైవభక్తి వంటి బలమైన అంశాలతో కూడిన సోషియో ఫాంటసీ డ్రామా. హిమాలయాలు, కాశీ, కుంభమేళ వంటి పవిత్ర ప్రదేశాల్లో మరియు జార్జియాలోని మంచుకొండల్లో భారీ యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించారు. సో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్రధాన బలం. పండిత్ శ్రావణ మిశ్రా, అతుల్ మిశ్రా వంటి వారి వేద మంత్రంతో మ్యూజిక్ గూస్బంప్స్ తెప్పించేలా ఉంటుందని, ఆ సౌండ్ థియేటర్లో మోత మోగిస్తుందని టాక్. టీజర్లో బాలయ్య చెప్పిన డైలాగ్స్, త్రిశూలం త్రిశూలంతో చేసే విన్యాసాలు మాస్ ఆడియన్స్కు పూనకాలు తెప్పిస్తున్నాయి. సినిమా విడుదల సందర్భంగా అభిమానులు థియేటర్ల వద్ద మేకలను బలి ఇవ్వడం వంటివి చేయొద్దని, మూగ జీవాలను హింసించకూడదని బాలకృష్ణ ప్రత్యేకంగా కోరారు. తెలుగుతో పాటు హిందీ, తమిళంలో, కన్నడ, మలయాళంలో భాషల్లో త్రీ డీ మరియు ఐమాక్స్ ఫార్మేట్లో ఈ సినిమా విడుదలవుతుంది. నిర్మాతలు ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్తో నిర్మించారు. అఖండ టూ బాక్సాఫీస్ వద్ద సరికొత్త చరిత్ర సృష్టించడానికి సిద్ధంగా ఉంది. దైవత్వం, యాక్షన్ కలగలిసిన ఈ విజువల్ వండర్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జై బాలయ్య, జై జై బాలయ్య. సో మీరు కూడా ఆ రేంజ్లోనే ఎదురు చూస్తున్నారని తెలుసు. ఈసారి పూనకాలు పక్కా, గూస్ బంప్స్ పక్కా. జై బాలయ్య. Like, share, subscribe. జై అఖండ.